Hi friends, welcome to Sony creations. ఇవాళ day-28 class వచ్చేసి పట్టు లంగా స్టిచ్చింగ్ ఎలా అనేది చూపిస్తాను. కటింగ్ నిన్న జాకెట్ కటింగ్ స్టిచ్చింగ్ చూపించాను కదా, ఇది నార్మల్ పట్టు లంగా. ఇప్పుడు ట్రెండీగా అందరూ ఇదే ఫాలో అవుతున్నారు, కానీ ఇది నార్మల్, అంత ప్రొఫెషనల్ స్టైల్ కాదు. మనం ఓన్లీ బిగినర్స్కే కాబట్టి నార్మల్ పట్టు లంగా అన్నమాట. ఇప్పుడు ఇవాళ కటింగ్ చూపిస్తాను, రేపు స్టిచ్చింగ్ చూపిస్తాను. ఈ పైన క్లాత్ వచ్చేసి మామూలు బాడీ పార్ట్ అన్నమాట. కింద పార్ట్ వచ్చేసి లంగా కుచ్చుళ్ళ కోసం అన్నమాట. మీ దగ్గర ఎంత మెజర్మెంట్ ఉంటే అంత తీసుకోండి. సేమ్ ఇంతే కావాలి అంతే కావాలన్న కొలతలు ఏం అవసరం లేదు. ఎక్కువైనా తీసుకోవచ్చు, తక్కువైనా తీసుకోవచ్చు, మీ దగ్గర ఉన్న క్లాత్ని బట్టి. నేనైతే ఇలా 4 లేయర్స్ కింద ఫోల్డ్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇదైతే కొంచెం ఎక్స్ట్రా క్లాత్, కుచ్చుళ్ళు కొంచెం బాగా వస్తాయని, గేరా మీకు చూడ్డానికి కొంచెం లుక్ బాగుంటుందని ఇలా తీసుకున్నాను. నేను 4 ఫోల్డ్స్ చేశాను. ఫోల్డింగ్స్ అనేవి మన వైపు ఉండాలి, క్లోజెస్ అనేవి ఆపోజిట్ సైడ్లో ఉండాలి. నాకు 5 ఇంచెస్ పొడవు చాలు. నేను చిన్న డాల్కి లా కుడుతున్నాను. హాఫ్ ఇంచ్ పైన ఖర్చు కోసం వదిలేయండి. ఒక లైన్ వేసుకోండి ఆ హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకుంటూ. హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం అన్నమాట. ఏ స్టిచ్చింగ్ చేసేటప్పుడైనా నేను చెప్పాను కదా, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం కంపల్సరీ వదిలేయాలి. నెక్స్ట్ ఒక 5 ఇంచెస్ మన పొడవు, ఒక ముప్పావు ఇంచ్ అయితే కింద ఫోల్డింగ్ చేసి కుడతాం కదా, 2 ఫోల్డింగ్స్ అంచు, దానికోసం ఒక ముప్పావు ఇంచు పెట్టేసుకొని, మీకు అలాగే స్ట్రైట్ లైన్ తీసుకోవడం కొంచెం టఫ్గా ఉంటే ఇలా ముప్పావు ఇంచు ఆ క్లాత్ మొత్తం, క్లాత్ పొడవు ఒక 3-4 డాట్స్ పెట్టుకోండి. ముప్పావు ఇంచు ముప్పావు ఇంచు మీకు గుర్తుండేటట్టు, లైన్ ఈక్వల్గా వచ్చేటట్టు ఇలా పెట్టేసుకొని ఇంకా ఒక లైన్ వేసుకోండి. అప్పుడే కట్ చేసేయద్దు, లైన్ వేయంగానే కట్ చేసేయద్దండి. ఫస్ట్ క్లాస్ మొత్తం పూర్తిగా వినండి. నెక్స్ట్ ఒక కింద ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఉంది, నేను 2 ఇంచెస్ ఇలాగే ఉంచేస్తున్నాను ఫిల్ట్ కోసం. ఇది ఫిల్ట్ కూడా నేను మీకు చూపిస్తాను ఎలా వేసుకోవాలో. ఇలా 2 ఇంచెస్ పెట్టేసుకొని ఒక స్కేల్తో ఒక లైన్ వేసుకోండి. ఇలా ఎక్స్ట్రా వస్తుంది కదా, ఆ క్లాత్ని కట్ చేసుకోవడం కోసం అన్నమాట. ఇలా ఎక్స్ట్రా పీస్ అంతటిని కట్ చేసేసేయండి. ఇక్కడ 2 ఇంచెస్ అని రాసుకోండి, మీరు ఒకవేళ మర్చిపోయినా అది గుర్తుంటుంది. 2 ఇంచెస్ ఖర్చు కోసం అనేసి. చూసారు కదా, ఇది మామూలు కింద గేరా కుచ్చు కోసం అన్నది, లంగా కోసం ఇది. మీ దగ్గర ఏ క్లాత్ ఉంటే ఆ క్లాత్ తీసుకోండి. ఇదైతే ఫుల్, నేను ఇది 2 లేయర్స్, నేను ఇప్పుడు 4 ఫోల్డ్స్ చేసి చూపించాను మీకు.
ఇలా 1 ఇంచ్ గ్యాప్తో కొంచెం ఎక్స్ట్రా ఖర్చుతో నీట్గా కుట్టేసుకోండి. ఓకేనా? కింద నుంచి ఒక 2.75 ఇంచులకు పెట్టేసి పైన అంటే మన మోకాళ్ళ దగ్గరికి ఫిల్టర్ అవ్వాలన్నమాట. పైగా ఒక 2 ఇంచెస్, మనం 2 ఇంచెస్ కదా ఫిల్టర్ కోసం మొదలు పెట్టుకుంది, ఆ 2 ఇంచెస్ని అక్కడ వేసుకోండి. కింద 2.75 అంటే ఒక 3/4 ఇంచు ఫోల్డింగ్ కోసం 2 ఇంచులు కిందకి మనం వదిలేసిన చూసారు కదా, ఇక్కడ దాకా వస్తుంది. ఇప్పుడు మనం తీసుకున్న దాని నుంచి ఇది ఇది సరిపోవాలి. మనం వదిలేసిన ఖర్చు వదిలేసి కింద 2 ఇంచులు పైన 3 ఇంచులు ఖర్చులు వదిలేసి 5 ఇంచులు అయిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న 2 ఇంచుల్ని ఇలా ఫోల్డ్ చేయాలి. 1 ఇంచు లెక్క ఫోల్డ్ చేసి ఇది బయటకే పెట్టాలి ఫ్రిల్ అన్నది. మీకు రేపు స్టిచ్చింగ్ వీడియోలో మీకు క్లియర్గా అర్థమవుతుంది చూస్తే ఒకసారి. ఇలాగే మీకు స్కేల్ ఉంటే స్కేల్తో గీసుకోండి, లేదు మేము చేత్తోనే కంఫర్ట్ అంటే దాంతోనే ఇలా ఫింగర్స్ పెట్టుకొని అయినా గీయండి, లేకపోతే ఇలా టేప్తో అయినా పర్లేదు, ఇలా డాట్స్ పెట్టుకొని అయినా లైన్ వేసుకోండి. క్లాత్ మొత్తం కుట్టడానికి ఈజీగా ఉండేటట్టు మార్కింగ్స్ అన్నవి పర్ఫెక్ట్ నీట్ ఫినిషింగ్ వచ్చేయడానికి ఇది. ఈ క్లాత్ని నెక్స్ట్ కింద ఉంది కదా ఇంకో క్లాత్, ఆ 2 క్లాత్స్ని లైన్స్ చేసుకోండి. ఇలా ఫ్రిల్ పెట్టి ఇలా కుట్టేయడమే. చూసారు కదా, అందుకే ఎక్కువ కన్ఫ్యూజ్ అవుతారని నేను కటింగ్ ఒకసారి స్టిచ్చింగ్ ఒకసారి చూపిస్తున్నాను. ఓకే, లంగా క్లాత్ అయిపోయింది. ఇది బాడీ పార్ట్ వచ్చేసి నా దగ్గర ఇలాంటి చిన్న క్లాత్స్ ఉన్నాయి, నేను చిన్న క్లాతే తీసుకుంటున్నాను. ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, ఓపెన్స్ ఆపోజిట్ సైడ్లో ఉండాలి. నెక్స్ట్ ఒక 4 ఇంచెస్కి మార్క్ చేసుకోండి. 4 ఇంచెస్ పొడవు సరిపోతుంది. ఒక హాఫ్ ఇంచ్ లేదా 3/4 ఇంచు ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోండి. ఓకేనా? ఒక 1 ఇంచ్ నెక్, నేను చిన్నదే కుడుతున్నాను కాబట్టి ఒక 1.5 ఇంచు అలాగా షోల్డర్. ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఆర్మ్ డౌన్ 1.5 ఇంచ్ 1.75 అలా పెట్టుకోవచ్చు. ఇలా తీసేసుకొని ఆర్మ్ రౌండ్ గీసేసుకోండి. ఇలా సుమారుగా వేసేస్తున్నాను నేను, ఖర్చులేం పెట్టట్లేదు, కావాలంటే ఖర్చులైనా పెట్టుకోవచ్చు. దీంట్లోనే ఎలా కుట్టా కావాలో అది కూడా నేను చూపిస్తాను. నెక్ డౌన్ వచ్చేసి 1 ఇంచుకి పెడుతున్నాను. రౌండ్ నెక్ పెట్టేస్తున్నాను నేను. ఇప్పుడు మనం ఎలా అయితే మార్క్ చేసుకుంటామో యాస్టీజ్ అలాగే కటింగ్ కూడా చేసుకోవాలి.
అంతే ఫ్రెండ్స్, ఇవాళ క్లాస్ చూసారు కదా. మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, వాయిస్లో కానివ్వండి, ఏదైనా చిన్న చిన్న డౌట్స్ ఉన్నా. అలాగే వ్లాగ్స్ కూడా ఫాలో అవ్వండి. Thanks for watching. మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్టిచ్చింగ్ వీడియో నేను రేపు పోస్ట్ చేస్తాను. Thank you all.